వారాహిదేవి గుప్త నవరాత్రులలో 9వ రోజు అంటే జూలై 14 ఆదివారం నవమి. అలానే అమ్మవారి నవరాత్రులలో ఇది చివరి రోజు. ఈ రోజు ప్రత్యేక దీపంగా 9 పిండి దీపాలను పెట్టాను. ఈ నవరాత్రులలో ఇది చివరి రోజు కాబట్టి నవరాత్రులలో ప్రతిరోజు చదువుకునే వారాహి స్తోత్రం, వారాహిదేవి అష్టోత్తరం, వారాహి కవచం, అలాగే ద్వాదశ నామావళి చదివాను. అమ్మవారు ఈ 9 రోజులు మన ఇంట్లోనే ఉన్నారు కదా, ఆఖరిగా అమ్మ వెళ్లే ముందు భోజనం తృప్తిగా పెట్టాలని నేను 5 రకాల ప్రసాదాలు చేశాను. కేసరి, దద్దోజనం, కదంబరి, గారెలు, పులిహోర అమ్మవారికి చేశాను. బెల్లం పానకం అయితే తప్పనిసరిగా పెట్టాలి. అమ్మవారిని మన ఇంటి ఆడపడుచుగా భావించి సకల మర్యాదలతో సేవ చేసి మళ్ళీ సంవత్సరం తిరిగి రా అమ్మ అని పంపించాలి. 9వ రోజు అమ్మవారికి భోజనం పెట్టి తాంబూలం ఇచ్చి పూజ చేశాను. 10వ రోజు ఉద్వాసన చెప్పాలి, అంటే జూలై 15 మార్నింగ్. అమ్మవారు మన ఇంటికి వచ్చిన ముత్తైదులో చూసుకుని తాంబూలం ఇవ్వాలి. అందరి దిష్టి అమ్మకు తగులుతుంది కదా, అందుకు అమ్మవారికి దిష్టి తీసి ఉద్వాసన చెప్పాను. ఇలా నవరాత్రులు ముగిశాయి.